Hello everyone, ఈ month twenty fifth twenty six జరుగుతున్న mind power unlimited work shop లోకి మీరు రావాలనుకుంటున్నారా? బట్ విదేశాల్లో ఉండడం ద్వారా ఇది పాసిబుల్ అవ్వట్లేదా? మీరు U S, U K, Canada, Singapore, Malaysia ఎక్కడి నుంచి అయినా సరే ఈ వర్క్ షాప్ ని లైవ్ లో చూడడం పాసిబుల్ అవుతుందండి my dear friends. So advance టెక్నాలజీతో విదేశాల్లో ఉన్న మన తెలుగు వాళ్ళకి ఈ వర్క్ షాప్ యొక్క బెనిఫిట్ పొందడానికి ఆన్లైన్ లో ఇదంతా కూడా మీరు చూడొచ్చు, ఆన్లైన్ లో మీరు అటెండ్ అవ్వచ్చు. It's a wonderful workshop. మీరందరూ రావాల్సిందిగా నేను కోరుకుంటున్నానండి. సో ఫ్రెండ్స్, ఈ వర్క్ షాప్ లో మీరు అమేజింగ్ బ్రేక్ త్రూ ఎక్స్పీరియన్సెస్ ని ఎక్స్పీరియన్స్ చేయబోతున్నారు. Twenty fifth and twenty six Hyderabad లో జరుగుతున్న mind power unlimited work shop ని మీరు మీ ఇంట్లో కూర్చొని అటెండ్ అయ్యే విధంగా జూమ్ లో ఈ వర్క్ షాప్ ని మేము ప్లాన్ చేస్తున్నాము. సో మీరంతా కూడా ఆ ఎక్స్పీరియన్స్ ని మీరు ఇంట్లో కూర్చొని చేయొచ్చు. ఓన్లీ థింగ్ is that వాళ్ళు లైఫ్ లో ఏదైతే యాక్టివిటీ చేస్తున్నారో ఆ యాక్టివిటీస్ మీరు మీ ఇంట్లో చేయరాదు. That's the only thing. Otherwise మీ అందరికీ అలాంటి ఎక్స్పీరియన్స్ ఇచ్చే విధంగా అడ్వాన్స్ టెక్నాలజీతో ఈ వర్క్ షాప్ ని మీ ముందుకు తీసుకురాబోతున్నాము. సో మరిన్ని డీటెయిల్స్ గురించి కాల్ చేయండి. అండ్ ఈ వర్క్ షాప్ ని మీరు మీ ఇంట్లో నుంచి, మీరు ఎక్కడున్నా సరే, విదేశాల్లో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే మీరు అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. See you in the Mind Power Unlimited workshop on twenty fifth and twenty six. Don't miss it.